తుంబూరు మహేష్ రెడ్డి గారి సేవలు మేము మర్చిపోలేము. ప్రతి రెండు నెలలకు వస్తున్నారు, సూచనలు ఇస్తున్నారు. జూన్ ఆఖరికి ఈ తోట వేసి మూడు సంవత్సరాలు కంప్లీట్ అవుతుంది. ఫిబ్రవరి నుంచి గెలలు కటింగ్ చేస్తారు. ఐదు ఆరు టన్నులు, ఎనిమిది టన్నులు అట్లా వస్తుంది. మార్చి వచ్చేటప్పటికి ఒక ఏడున్నర అట్లా పెరుగుతూ వస్తుంది. ఎలకల బెడద ఎక్కువ కాబట్టి వేరే ఆ పైరు అయితే ఎలకలు ఈ పామాయిల్ మొక్కలు కొట్టేస్తాయని మేము అవి ఏం వేయలేదు. దాన్ని బట్టి మాకు రెండున్నర సంవత్సరాలు కటింగ్ మొదలైపోయింది.
అందరికీ నమస్తే అండి. ఈరోజు పామాయిల్ సాగు చేసే రైతుని కలవడానికి వచ్చాము. నమస్తే సార్.
అమ్మ, నా పేరు రామచంద్రరావు బొప్పన, ఖమ్మం జిల్లా కల్లూరు మండలం టేకులపల్లి విలేజ్లో ఈ తోట ఉంది.
ఆ, మీ
మేము ఉండేది కల్లూరు.
ఆ, Okay sir.
ఇది ఇరవై మూడు ఎకరాల తోట.
ఓ
జూన్ ఆఖరికి ఈ తోట వేసి మూడు సంవత్సరాలు కంప్లీట్ అవుద్ది.
ఆ, ఓకే సార్.
మాకు మొన్న ఫిబ్రవరి నుంచి గెలలు కటింగ్ చేస్తున్నాం.
ఆ,
నెలకు ఒక ఐదు ఆరు టన్నులు, ఎనిమిది టన్నులు అట్లా వస్తుంది. మేము ఏప్రిల్ వచ్చేసరికి ఎనిమిది టన్నులు వచ్చింది.
ఓ.
మార్చి వచ్చేటప్పటికి ఒక ఏడున్నర అట్లా పెరుగుతూ వస్తుంది.
ఆ సంవత్సరం సంవత్సరానికి క్రాప్ అన్నది పెరుగుతుంది నెల నెల.
నెల నెల పెరుగుతుంది, నెల నెల పెరుగుతుంది.
ఆ, అంటే సార్ మీరు ఉమ్,
ఫిబ్రవరి ఆరు, మార్చి వచ్చేసరికి ఏడున్నర, ఏప్రిల్ వచ్చేసరికి ఎనిమిది, ఎనిమిదిన్నర ఇట్లా ఇట్లా పెరుగుతూ వస్తుంది.
ఆ, మీరు ఈ పంట సాగు చేయక ముందు ఏం పంట సాగు చేసేవాళ్ళు సార్?
కంప్లీట్ వరి పొలం అమ్మిది. రెండు పంటలు వరి పొలం, దాళవా సార్వా సాగర్ నీళ్ళతో వరి పొలం పండే పొలం ఇది.
ఆ, ఆ,
సరే, అది కొంచెం ఇబ్బందిగా ఉందని దాన్ని వరి పొలం ఈ దుగాలన్నీ తీసేసి దీన్ని మేము పామాయిల్ ఎంచుకుని దీన్ని వేసాం.
ఆ. మీరు ఈ పామాయిల్ మొక్కలు పెట్టిన తర్వాత సార్ అం- అంతర పంటగా ఏమైనా పంట పెట్టారా సార్?
మేమేం వేయలేదమ్మా.
ఆ,
ఇక్కడ ఎలకల బెడద ఎక్కువ, చుట్టూ వరి పొలాలు, దీనికి ఎలకల బెడద ఎక్కువ కాబట్టి వేరే ఆ పైరు అయితే ఎలకలు ఈ పామాయిల్ మొక్కలు కొట్టేస్తాయని మేము అవి ఏం వేయలేదు.
ఆ, ఆ.
వేసిన కాడి నుంచి మేము పామాయిలే దృష్టిని పెట్టి పెంచాం. దాన్ని బట్టి మాకు రెండున్నర సంవత్సరాలకే మాకు గ్రోత్ కటింగ్ మొదలైపోయింది.
అంటే మీరు సంవత్సరానికి ఎరువులు కానీ రసాయన ఎరువులు కానీ ఎలా వాడతారు సార్? అంటే ఏ మోతాదులో?
మేము ఎకరానికి ఒక ఐదు నుంచి ఆరు ట్రక్కులు గొడ్లెరువు తోలుతాం ఎకరానికి,
ఎకరానికి సంవత్సరానికా సార్?
సంవత్సరానికి.
ఆ,
తర్వాత వచ్చేసి కాంప్లెక్స్ ఎకరానికి ఒక కట్ట, కట్టన్నర, బోరాన్ని మూడు సార్లు వేస్తాం.
ఆ, ఆ.
ఎకరానికి డ్రిప్లో వదులుతాం కేజీ కాడికి.
అంటే మూడు సార్లు అంటే మూడు నెలలకు ఒకసారి వాడతారా సార్?
నాలుగు నెలలకు ఒకసారి బోరాన్, నాలుగు నెలలకు ఒకసారి మెగ్నీషియం, నాలుగు నెలలకు ఒకసారి ఎకరానికి ఒక కట్ట పద్నాలుగు ముప్పై ఐదు పద్నాలుగు కానీ, ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది కానీ, లేకపోతే మూడు పంతొమ్మిది కానీ, వాటిలో ఏదో ఒకటి.
ఆ, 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 ఆ.
సార్ ఇది మొక్క వేసినప్పటి నుంచి సంవత్సరానికి ఎన్నిసార్లు దున్నాల్సి వచ్చింది సార్? ఎన్నిసార్లు దున్నించారు?
ఫస్ట్ మొదటి సంవత్సరం సంవత్సరానికి ఒక మూడు సార్లు నాలుగు సార్లు దున్నామమ్మా. మొదటి సంవత్సరం గడ్డి ఎక్కువ వచ్చింది.
ఫస్ట్ సంవత్సరం.
రెండో సంవత్సరం కూడా ఒక మూడు సార్లు నాలుగు సార్లు అట్లా దున్నాం, గొర్రెదోలాం కల్టివేటర్.
ఆ, ఆ,
మూడో సంవత్సరం మటుకు ఇక మేమేమీ తోలలేదు, గడ్డి మందు కొడుతున్నాం.
ఆ. అంటే ఫస్ట్ ఒక సంవత్సరంలో కలుపు మందు అలా చల్లడానికి అవకాశం లేదా సార్?
మొదటి సంవత్సరం మేము కలుపు మందు జిమ్మలేదమ్మా. మొదట చిన్న మొక్కలు కదా, కూలీలను పెట్టి మొదల చుట్టూ పీకిచ్చి మయానంతా ట్రాక్టర్తో దుక్కి దున్నేసాం.
ఆ, ఆ, ఆ.
మొదటి సంవత్సరం, రెండో సంవత్సరం కూడా అంతే చేసాం.
ఒక మూడో సంవత్సరం నుంచి ఇక కలుపు మందు.
అసలు ట్రాక్టర్ అనేది రాదు ఇక.
ఆ,
మూడో సంవత్సరం ఎప్పుడైతే చెట్లు పెరిగినాయో మేము గడ్డి మందు మొదలుపెట్టి కొడుతున్నాం.
అమ్.
ఇప్పుడు కూడా కింద పక్క కొడుతున్నారు ఇంకా
ఆ. ఈ పంట కటింగ్ సార్ నెలకి ఎన్నిసార్లు చేస్తారు సార్?
రెండు సార్లు అమ్మ.
నెలకి రెండు సార్లు కటింగ్ చేస్తారు. అంటే కటింగ్ కటింగ్కి
ప్రతి పదిహేను రోజులకి మేము కట్ చేస్తున్నాం.
ఆ,
కట్ చేసి ఇక్కడ మాకు టేకులపల్లి అని ఉంది, మా ఈ ఈ చేనుగల ఊరే అది.
ఆ.
అక్కడ స్టాక్ పాయింట్ ఉంది, కాటా పెట్టుకుని వేపించి కాటా పెట్టుకుని అక్కడే మాకు కాటా షీట్ ఇస్తారు. మాకు వేసిన రెండో రోజు మూడో రోజు డబ్బులు అకౌంట్లోకి వస్తాయి.
సార్ మేము ఎంట్రీ నుంచి వచ్చేటప్పుడు ఎరువు కుప్పలు కుప్పలు కనిపిస్తుంది, అక్కడ నుంచి ఇక్కడ వరకు కనిపిస్తుంది సార్. ఎందువల్ల అంత ఎరువు స్టోర్ చేసి ఉన్నారు? అలా స్టోర్ చేయాలని ఎవరైనా చెప్పారా? ఒకసారి మాకు వివరించండి సార్. ఆ.
లేదమ్మా, అది ఎవరు చెప్పలేదు. మాకున్న ఎక్స్పీరియన్స్తో ఇక్కడ వెనకట్లాగా సంవత్సరం తర్వాత ఒక సంవత్సరం రైతు దగ్గర మాగిన తర్వాత ఇదివరకు ఆ ఎరువు తోలి డైరెక్ట్ చెట్లకి వేసేవాళ్ళం ఒకప్పుడు.
ఆ.
ఇప్పుడు అట్లా లేదు. ఈ పామాయిల్ తోటలు ఎక్కువైన తర్వాత రెండు నెలలకి రెండు నెలలకి పచ్చి ఎరువు తీసుకెళ్ళిపోతున్నారు ఈ పామాయిల్ తోటల రైతులు.
ఆ.
ఆ పచ్చి ఎరువు మొదలకాడ వేయకూడదు కాబట్టి మేమేం చేసామంటే రా అక్కడ ఆ గొడ్డల దగ్గర ఆ పచ్చి ఎరువే మేము తీసుకొచ్చి ఇప్పుడు అదిగో అక్కడ మీకు ఆ కనపడే కుప్ప వంద ట్రక్కులు అమ్మది.
ఆహా. ఒక ట్రక్ వచ్చి, ఆహా, ఒక కుప్ప వచ్చి వంద ట్రక్కులు.
ఆ మొత్తం ఆ మూడు కుప్పలు కలిపి వంద ట్రక్కులు తోలి ఆ పచ్చిపేడ తోలి అక్కడ నిలవ పెట్టాం, స్టోర్ చేసాం.
ఆ, ఆ, ఇక్కడ స్టోర్ చేశారు. ఆ.
అది మొత్తం మాగి కంపోస్ట్ అయ్యాక ఎరువు బాగా తయారయ్యాక దాన్ని మళ్ళీ చేను చెట్లకి వేస్తామమ్మ.
అలా.
అందుకని దాన్ని నిలవబెట్టాం, పచ్చిపేడ కాబట్టి అది అది డైరెక్ట్ చెట్లకు వేయకూడదు కాబట్టి.
ఆ. ఆ. అంటే ఒక ఆరు నెలలన్నా దాన్ని అలా స్టోర్ చేయాలంటారా సార్?
ఆరు నెలలు ఆరు నెలలు కూడా దానికి సపరేట్గా ఒక ఇద్దరు మనుషులుండి రోజు తడుపుతారమ్మ దాన్ని.
ఆ. ఆ.
ఆ ఎరువు తడుపుతారు. అట్లా తడిపితేనే తొందరగా తయారవుద్ది. దాన్ని తీసేసి తోలేస్తాం. ఇప్పుడు మే నెలగమ్మ ఇప్పుడు ఈ పదిహేను ఇరవై రోజుల్లో మే ఇరవై కల్లా ఆ వంద ట్రక్కులు ఎరువు చేను మీద మొత్తం చెట్లకి వేయటం చిమ్మటం అయిపోద్ది. జూన్ అయితే వర్షాకాలంలో మళ్ళీ తోలవుతారు కాబట్టి దాన్ని ఆ పని చేస్తాం.
సార్, పామాయిల్ సాగు చేయాలని మీకు ఎవరైనా సలహా ఇచ్చారా, లేకపోతే మీరే పామాయిల్ సాగు చేయాలని ఆలోచన వచ్చిందా సార్ మీకు?
అంటే మా బంధువులకు కూడా పామాయిల్ తోటలు ఉన్నాయమ్మ, నూజివీడు ఏరియా, అట్లాగే జంగారెడ్డిగూడెం ఏరియా ఉన్నాయి.
ఆ,
వాళ్ళు నాకు సలహా ఏంటంటే వరి పొలం చేయలేము, లేబర్ ప్రాబ్లం బాగా ఎక్కువగా ఉంది, తీరా పండాక తడిసిపోతున్నాయి, కొనేవాళ్ళు లేక చాలా ఇబ్బందులు పడ్డాం దీంతో.
ఆ.
ఇక దాంతో పామాయిల్ వేసుకోండి మీకు ఈ రిస్కులు ఉండవని చెప్పారు మనోళ్ళు జంగారెడ్డిగూడెం రైతులు. దాంతో మేము ఇక అట్టా చెప్పినా కూడా మేము తిరిగి చూసాం తోటలన్నీ, బాగుందనిపించింది. ఇక దాంతో నేను కూడా దీన్ని మొదలుపెట్టి చేశాను.
సార్, మేము ఇప్పటివరకు చాలా తోటలు చూసాము, కానీ ఇక్కడ ప్రతి చెట్టుకి క్రాప్ కనిపిస్తుంది. మేము చూసిన తోటలు ఏంటంటే ఒక ఎకరానికి ఒక ఐదారు మొక్కలు గెలలు రాని మొక్కలు ఉన్నాయి, వచ్చినా కానీ హెల్దీగా లేవు గెలలు. కానీ మీ తోటలో ఇలా హెల్దీగా ఉన్నాయి. అంటే మీరు విత్తనం ఎక్కడి నుంచి తీసుకొచ్చారు? మీరు ఎంచుకునే మొక్కల్లో అలా ఉన్నాయా? ఒకసారి మాకు వివరించండి సార్.
నేను యాక్చువల్గా ఆయిల్ ఫెడ్ అమ్మ ఇది, మా ఈ ఏరియా అంతా ఆయిల్ ఫెడ్ ఏరియా కింద ఉంది.
ఆ, ఆ,
Government state government oil fed, వాళ్ళే మొక్కలు ఇవ్వాలి ఇక్కడ, వాళ్ళే మళ్ళీ ఫ్రూట్ కొనాలి.
ఆ,
కాబట్టి అసిరాపేట ఆయిల్ ఫెడ్ వాళ్ళు మాకు ఈ మొక్కలు ఇచ్చారు.
ఆ,
ఈ మొక్కకే పదిహేను రూపాయలు అట్లా కట్టుకుని ఆ మొక్కలు తెచ్చి మనం వేసాం.
ఆ,
అంతే తప్ప దీనికి ఏమి వేరేగా వేరే చోట నుంచి మొక్కలు తేవటానికి కూడా లేదు. వాళ్ళు ఇచ్చినా వీళ్ళు మళ్ళీ తీసుకోరంట.
ఆహా.
కాబట్టి ఆయిల్ మాది ఇది ఆయిల్ ఫెడ్ ఏరియాలో ఉంది. దాంతో మేము ఇక్కడ ఆయిల్ ఫెడ్ మొక్కలు తెచ్చేసాం. దీనికి ఫ్యాక్టరీ కూడా ఇక్కడ కల్లూరుగూడెంలో కడుతున్నారు. మాకు పదిహేను కిలోమీటర్లు మా తోటకి.
ఉమ్. ఈ సీడు ఏంటి అన్నది మీకేమైనా ఐడియా ఉందా సార్?
మాకు తెలవదమ్మా, ఆయిల్ ఫెడ్ వాళ్ళు ఇచ్చారు, మేము వేసాం అంతే.
ఆ, ఆ. <laughs> అంటే అన్ ఆ,
ఏదో తంబా రకమైన ఒకళ్ళు అంటారు, ఇంకొక రకమైన ఒకళ్ళు అంటారు. అది ఎవరికి నిర్దిష్టంగా ఆయిల్ ఫెడ్ వాళ్ళు కూడా చెప్పలేకపోతున్నారు.
ఆ.
వాళ్ళు ఇవాళ ఈ సంవత్సరం ఒకటి చెబుతున్నారు, వాళ్ళే ముందు నాటికి వచ్చి ఇంకొకటి చెబుతున్నారు. అదే మాకు అదృష్టం ఏంటంటే ఆఫ్ టైప్ మొక్కలు లేవు,
ఆ, అవును సార్, ఈ తోటలో అయితే కనిపించట్లేదు సార్.
కనిపించట్లా. మొత్తం మీద ఒక ఐదారు మొక్కలు ఉన్నాయి, అవి కామన్ అంట.
ఆ.
అంతవరకు మేము అదృష్టం అనుకుంటున్నాం. మాకు తెలవకుండా వేసినందుకు, ఆఫ్ టైప్ మొక్కలు మాకు ఎక్కువ రానందుకు అదృష్టం మాకు అది.
సార్, కొత్తగా పామాయిల్ సాగు చేసుకోవాలనుకున్న రైతులకి మీరు ఇచ్చే సలహాలు మాకు కొంచెం చెప్పరా సార్? సూచనలు, సలహాలు.
పామాయిల్ లాభసాటి పంట. ఈ వరి పొలాలు ఒకసారి పండుతున్నాయి, ఒకసారి ఎండుతున్నాయి, ఒకసారి కొంటున్నారు, ఒకసారి కొంటలేదు. దీనికి ఒక గ్యారంటీ ఏంటంటే ఇది తయారైన పంట తయారైనట్టు ఆయిల్ పెట్టి కంపెనీ వాళ్ళు తీసుకుంటారు. వారంలో డబ్బులు వచ్చేస్తాయి, నాలుగు మూడు రోజులకి ఇస్తున్నారులేండి. అట్లాగే రైతులు ఏ రైతు అయినా కూడా నేల మంచి నేల అయ్యి నీళ్లు మెయిన్ అమ్మ దీనికి.
Okay sir.
నీళ్లు బోర్లు కనుక నీళ్లు ఉంటే ఏ రైతు అయినా ఈ పంట వేసుకోవచ్చు. నీళ్లు లేని రైతులు మటుకు దీని జోలికి వెళ్ళకూడదు. బోర్లు కంపల్సరీగా బోర్లు మంచి నీళ్లు ఉండాలి. నేను బోర్లు నీళ్ళు కూడా టెస్ట్ చేయించా ఈ దేశం ముందే.
ఆ.
మంచి నీళ్ళు అని చెప్పిన తర్వాతే నేను ఈ పామాయిల్ మొక్కలు వేసాను.
సార్, మేము వచ్చేటప్పుడు దారి చూసాం సార్. మీరు క్రాప్ తీసినప్పుడు వెహికల్స్ కంపల్సరీగా లోపలికి రావాలి కదా సార్. అవి రావాలంటే లోపలికి వస్తాయా, లేకపోతే మళ్ళీ మీరు కొత్త రోడ్లు వేయాల్సి వచ్చిద్దా సార్?
ఇప్పుడు ఆ మెయిన్ తార్ రోడ్ నుంచి ఈ బావి దాకా వేసామమ్మా. ఇక్కడ నుంచి కంప్లీట్ చేను మొత్తం కూడా రోడ్లు వేసుకురావాలి.
ఆ.
డ్రైనేజీ పైపులు వేసుకుంటూ గ్రావెల్ రోడ్లు వేయాల్సిందే. దానికి ఒక ఎస్టిమేట్ చేశారు మొన్న ఇంజనీర్ని తీసుకొచ్చి, గ్రావెల్ కాటికి ఎంత పడుద్ది ఏంటనేది చూపించాను. సుమారుగా ఒక పది లక్షలు అవుద్ది అన్నారు. అది కొంచెం ఈ నెలాఖరికి అట్ట మొదలుపెట్టి రోడ్లు కూడా వేసే కార్యక్రమం మొదలు పెడదాం అనుకుంటున్నామమ్మా. రోడ్లు లేనిదే ఈ తోటలో కుదిరే పని కాదు. ఇప్పుడు ఏదైతే గెలలు చేను మీద ఉన్నాయో అవి తీసుకురావడం చాలా కష్టంగా ఉంది.
ఆ.
అది వర్షాకాలం ఇంకా ఇబ్బంది అవుద్ది. కాబట్టి ఈ సంవత్సరం మేము ఈ జూన్ మొదటి వారం నుంచి దీన్ని రోడ్లు మెయిన్ రోడ్లు కొన్ని రోడ్ల వరకు కంప్లీట్ చేస్తాం. రోడ్లు అవసరం ప్రతి తోటకి, ఈ ఏరియాలో వేసే ప్రతి తోటకి రోడ్లు అవసరం. అలా అశ్వరావుపేట అటు మెరక నేల కాబట్టి అక్కడ సంగతి నాకు తెలియదు.
ఆ.
ఈ ఏరియాలో రోడ్లు కంపల్సరీగా వేయాల్సింది.
సార్, ఇది ఇరవై మూడు ఎకరాలు అంటున్నారు కదా సార్, ఇప్పటి వరకు మీకు ఖర్చు ఎంత అయి ఉంటుంది సార్? ఒక అంచనా చెప్పగలరా?
సుమారుగా ఎకరానికి మాకు వచ్చేసమ్మ ఒక రెండు లక్షల డెబ్బై వేలు మూడు లక్షల లోపు అయిందమ్మ. ఇప్పుడు ఒక రెండు నెలల నుంచి మట్టుకి మేము పైసలు దాని దానికే వెళ్ళిపోతాయి ఎక్కువ.
ఈ మొక్కలు ఇచ్చిన తర్వాత కంపెనీ తరపు నుంచి ఎవరైనా వచ్చి మీరు ఇలా సాగు చేయాలని మీకు ఎవరైనా సలహాలు సూచనలు ఇచ్చారా సార్?
ఆయిల్ ఫెడ్ కంపెనీ వాళ్ళు ఎప్పుడన్నా ఒకసారి రెండు సార్లు వచ్చేవాళ్ళమ్మ, ఒకసారి రెండు సార్లు వచ్చినట్టుంది, ఎక్కువగా అయితే రాలేదు. మాకు ఎక్కువ సార్లు తుంబూరు మహేష్ రెడ్డి గారు వాళ్ళు వచ్చి మాకు ఎక్కువ సార్లు సలహాలు ఇచ్చింది మహేష్ రెడ్డి గారు, తుంబూరు మహేష్ రెడ్డి గారు. ఆయిల్ ఫెడ్ నుంచి కూడా ఆ ఆఫీసర్ల కృష్ణారావు గారు అయిన వాళ్ళని ఏదో వచ్చేవాళ్ళు. ఎక్కువ టైమ్స్ వచ్చింది మహేష్ రెడ్డి గారు వచ్చి ఇది ఇట్లా ఇది ఇట్లా కానీ చెప్తూ ఉండేవాళ్ళు. దాన్ని మేము ఫాలో అవుతూ వచ్చాం.
సార్, పామాయిల్ సాగు చేసే వాళ్ళకి సంవత్సరానికి నాలుగు వేల రెండు వందలు సబ్సిడీ వస్తుంది అంటారు కదా సార్, అలా మీకు వచ్చిందా సార్?
మూడు సంవత్సరాల కాలంలో ఒక్కసారే వచ్చిందమ్మా మాకు. ఇంతవరకు మాకు ఎప్పుడు రాలేదు. అది కూడా ఈ సంవత్సరం ఒక్కసారి ఇచ్చారు. ఆ మొదటి రెండు సంవత్సరాలు అసలు మాకు ఇవ్వాల, ఈ సంవత్సరం ఇచ్చారు అంతే.
అంటే మీరు అడగడం కానీ కంప్లైంట్ చేయడం కానీ అలా ఏం చేయలేదా సార్?
మేము అడిగినా మా మేము ఇక్కడ అక్కడ ఆఫీసర్ని అడిగితే అది మాకు సంబంధం లేదు, స్టేట్ గవర్నమెంట్ అన్నారు. మేము అంత వెళ్ళ, ఇక అంత లోతుకి వెళ్ళ, ఎవరిని అడగాలో తెలవల.
సార్, ఆయిల్ ఫెడ్ ఆఫీసర్లు ఎవరైనా వచ్చేవాళ్ళ సార్? మీకు ఏదైనా సూచనలు ఇచ్చేవారా?
ఆయిల్ ఫెడ్ అక్కడ బాలకృష్ణ గారని అసిరాపేట ప్లాంట్ మేనేజర్ గారమ్మ.
Okay sir.
ఆయన మట్టుకు వచ్చేవాళ్ళు, తరచూ వచ్చేవాళ్ళు, ఇచ్చేవాళ్ళు సలహాలు సూచనలు. అట్లా తుంబూరు మహేష్ రెడ్డి గారు, తుంబూరు మహేష్ రెడ్డి గారి సేవలు మేము మర్చిపోలేము. ఎందుకంటే ఆయన ప్రతి రెండు నెలలకు వస్తున్నారు.
Okay sir.
ఆయన వస్తున్నారు, మాకు సూచనలు ఇస్తున్నారు, దాన్ని మేము పాటిస్తున్నాం.
ఓకే సార్, మీ విలువైన సమయాన్ని మాకు కేటాయించి ఇంత ఇంపార్టెంట్ విషయాలు మాకు చెప్పినందుకు ధన్యవాదాలు సార్.
నమస్తే అమ్మా, thank you.